Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 234 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 52,425 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్ మన మూవ్మెంట్ కనుక చూసుకుంటే ఈ రోజు మార్కెట్ లో లోయెస్ట్ లో వచ్చేసి 52,246, హైయెస్ట్ వచ్చేసి 52,710. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 500 పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అనేది జరిగింది. సో ఇది అయితే మార్కెట్ అయితే కంప్లీట్ గా ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. మనం ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. యాక్చువల్లీ నేను నిన్న మొన్న వీడియోలో ఏం చెప్పాను, మన ట్రేడ్ సెటప్ ఏంటంటే 30 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మార్కెట్లో ఎంట్రీ ఇద్దాము అని చెప్పాను. అదే విధంగా 30 మినిట్స్ అయితే మార్కెట్లో వెయిట్ చేసిన తర్వాత మనకి ఎటువంటి మూమెంటం అనేది కనిపించలేదు అనమాట. సో ఎప్పుడైతే మార్కెట్లో మూమెంటం కనిపించలేదో మనం ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు. ఎందుకంటే మనం ఒక కాల్ ఒక చూడండి, మనం ఎప్పుడైతే మార్కెట్లో ఒక బయ్యర్ సెల్లర్ మధ్యలో మనం ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వకూడదు అనమాట. సో అందువల్ల మనం ఎప్పుడు ఇక్కడ ఇన్వాల్వ్ అవ్వలేదు. సో దాని తర్వాత మార్కెట్ అనేది ఒకే రేంజ్ లో బిగ్ కన్సల్టేషన్ అనేది జరిగింది. మార్కెట్లో ఎవరైతే ఇక్కడైతే పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారో వాళ్ళకైతే మంచి ప్రాఫిట్స్ వచ్చింది. బట్ నేనైతే ఎటువంటి ట్రేడ్ అనేది తీసుకోలేదు అనమాట. రిస్కీ ట్రేడ్ అనిపించి ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుంది, రేపు మార్కెట్ మన ట్రేడ్ సెటప్ ఎలా ఉండబోతుంది చెప్తే చూడండి. సో ముందుగా మనం రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ అయితే మనకు కంప్లీట్ గా అప్ సైడ్ వెళ్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బయర్స్ దగ్గర నుంచి స్మాల్ రిజెక్షన్ కనిపించింది, సెల్లర్స్ దగ్గర నుంచి హ్యూజ్ రిజెక్షన్ అయితే ఇక్కడ చూపిస్తుంది. So at the same time sellers కంట్రోల్లో ఉన్న మార్కెట్ అనేది బయర్స్ ప్రీవియస్ మార్కెట్ ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళ కంట్రోల్లోనే ఉంది, వాళ్ళ దీంట్లో ఉందన్నమాట. సో మార్కెట్ అనేది కంప్లీట్ గా పైకి వెళ్ళడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. సో రేపు మార్కెట్ మన ట్రేడ్ సెటప్ ఏం చేసుకుందాం అంటే మళ్ళీ 30 మినిట్స్ అబ్జర్వ్ చేద్దాం. మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది ఇద్దాం. సో రేపు జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్స్పైరీ డే ముందు రోజు కాబట్టి కొంచెం మూమెంటం అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా తిరిగి మళ్ళీ మన రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఇంకా రేపు మార్కెట్లో రెసిస్టెన్స్ లెవెల్కి వస్తే 53,360, 52,987 ఈ రెసిస్టెన్స్ లెవెల్. సపోర్టింగ్ లెవెల్కి వస్తే 52,254, 51,977. నేను ఏదైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చానో వీడియో ఎండ్లో కూడా పెడతాను, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.